కనబడింది ఆ విధంగా. కాబట్టి మీకు అందరికీ తెలియజేసిందంటే బిడ్డల్ని అందరూ చదివించాలి. ప్రధానంగా మన తరం ఎట్లా బానిస బతుకుతున్నాం, మన బిడ్డలన్నా రాజాలకు బతకాలన్నా చదివించాలి. మీరు నేను గమనించింది ఏంటంటే మనకి మన కులానికి గురుకుల పాఠశాల పెట్టున్నారు, అన్నీ ఇస్తున్నారు, అన్ని స్కీములు ఇస్తున్నారు, అన్నీ బాగానే ఉన్నాయి. దాన్ని అందిపుచ్చుకునేవాడు ఎంతమంది, ప్రత్యేకంగా చదువు అందిపుచ్చుకునే ఎంతమంది? ఫర్ your kind information, నేను కూడా నా కొడుకు బిడ్డల్ని చంద్రశేఖరపురం చేర్పించా, ఇద్దరిని చేర్పించా. గురుకుల పాఠశాల చేర్పిస్తే నా కాడ 5వ క్లాస్ వరకు చదివించిన పిల్లల్ని పెట్టుకుని చదివించా. సబ్జెక్ట్ పట్టుకుంటే నా బిడ్డలు అప్పుడు నా కాడ ఉన్నంత వరకు ఎక్సలెంట్గా ఉన్నారు. ఏడిగినా టక్కన చెప్పేటట్టున్నారు. సంతోషపడ్డా నేను, నా బిడ్డలు బాగా షార్ప్ తయారవుతున్నారు, వీళ్ళు ఎట్లా పట్టుకొస్తే వీళ్ళు మంచి ఫ్యూచర్ అవుతుందని చెప్పి తీసుకెళ్ళి చంద్రశేఖరం చేర్చా నేను. ఎందుకంటే బిడ్డలను చదివిస్తే మన పరిస్థితి బాగలేదు, ఉండంగా ఉన్న ఖర్చులు ఎక్కువ పెరిగిపోతున్నాయి, ఆడ చదివిద్దామని. 6, 7 చదివారు, డౌన్ అయిపోయింది. కారణం ఏంటంటే ఆడ నేను ఒంటరైపోయి అసలు మీకు కూడా తెలిసే ఉండాలి. అసలు చంద్రశేఖరపురంలో చదివినట్టు మన కులస్తులో ఈ ఎస్పెషల్లీ ఈతతోపు గ్రామంలో చదివిన వాళ్ళకి ఎంతమంది ఉద్యోగాలు వచ్చినాయి చెప్పండి, మీరు చెప్పాలా?
ఎవరికి వచ్చినాయి?
చెప్పండి,
ఎవరికి వచ్చినాయి?
అంతకుముందు చదివిన వాళ్ళు లేరులే స్వామి.
ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి?
ఎవరికి వచ్చినాయి?
అంతకుముందు చదివిన వాళ్ళు ఎవరు
ఎవరికి రాలే నాకు తెలుసు,
ఎవరికి వచ్చినాయి?
స్వామి?
రాలా.
అంతకుముందు పెద్ద పిల్లకాయలు ఎవరు లేరు.
అంటే ఆడ చదువు అంతగా కాన్సన్ట్రేషన్ చేయటం లేదు అర్థమైపోయింది నాకు.
చెప్తే కదా రోడ్ల.
కానీ నేను ఒంటరి అయిపోయిందంటే ప్రతి పిల్లవాడికి మళ్ళీ 400, 500 దాకా వస్తున్న మార్కులు 10th క్లాసులో. కానీ ఎందుకు మళ్ళీ కంప్యూటర్ ఎగ్జామ్ కొట్టలేకపోతున్నాడు అంటే ఆడ ఏదో మొత్తం జరుగుతుంది అర్థమైపోయింది నాకు. మార్కులు గవర్నమెంట్ దృష్టిలో మంచి పేరు రావాలని ఆడ మతలబ్ ఏదో చేసి పిల్లకాయల చేత మార్కులు సంపాదించి పెట్టి మంచి మంది వస్తున్నారు. వేరే బయటకు వచ్చిన తర్వాత కంప్యూటర్ ఎగ్జామ్ పోయినప్పుడు జీరో నాలెడ్జ్ లేదు. ఏదంటున్నా అది గమనించింది అంటే అక్కడ చంద్రశేఖరం చదివి మన ఈతతోపు గ్రామంలో ఎంతమంది ఉద్యోగస్తులు లెక్కేస్తే రాలా, నాకు అర్థం, నాకు ఒక్కరికి కూడా రాలా. ఎంత బాధేస్తుంది చూడండి, ఎంత ఫెసిలిటీ. కానీ దాని తగ్గట్టు మనం కూడా తల్లిదండ్రులు కూడా గమనించాలా, పిల్లవాడు ఏ స్థితిలో ఉన్నాడు, చదువుతున్నాడా లేదా అని గమనించాలా. గమనించినప్పుడు నువ్వు ఆ పట్టుదల ఆ ట్రాక్లో పట్టేస్తే సాధిస్తాడు. ట్రాక్లో పడేయకుండా చదువుతున్నాడు లేదు, గొడ్డి చేతిలో చదువుతున్నాడు అంటే ఇట్నే ఉంటుంది పరిస్థితి. కాబట్టి అతను కూడా మళ్ళీ బానిస అయిపోవాలా, అతను కూడా మళ్ళీ ఊడిగం చేయాలా. నేను చెప్తున్నాను, నా అనుభవం చెప్తున్నానండి. గవర్నమెంట్ అఫీషియల్స్, పొలిటికల్స్ అందరూ మంచిగా అనుకోవద్దు. ఉన్నమాట చెప్తుంటా, అందరూ మంచిగా అనుకోవద్దు. స్వార్థపరులు ఉంటారు, మన స్కీమ్ దెబ్బేవాళ్ళు ఉంటారు, ఉన్నారు కూడా. నేను స్టేట్ బ్యాంక్ మేనేజర్గా ఉన్న రోజుల్లో ఇన్స్పెక్షన్కి ఊర్లకు వెళితే లోన్ రికవరీ కోసం పోతే వాళ్ళు డేటా తీస్తే వాడు పోయి అడిగితే ఏరా నాయన అని అడిగితే వాడు తెలబోతున్నాడు. ఆవిడ పనిచేసేవాడు. కారణం ఏంటంటే మా రెడ్డి మా ఆసామి దొబ్బేశాడు అంతే. అది అర్థమైపోతుంది నాకు. కారణం ఏంటంటే పాపం వాడు ఏం చేయలేడు. ఆయన పెట్టమన్నా కాడ పెట్టకపోతే వీడిని తీసేస్తాడు ముందు, లేదా వీడికి ప్రాబ్లం క్రియేట్ చేస్తాడు. వాడికి తినేదని తిండి ఉండదు, వాడికి తినే తిండి ఉండదు.
కరెక్ట్.
అయ్యో అసలు పోద్దనే మా స్వామి మాట వినకపోతే నాకు రేపు నుంచి కూడు పెట్టే దేవుడు, నాకు పని ఇచ్చే దేవుడు అని వాడి తప్పకుండా ఎక్కడంటే అక్కడ వేలుముద్రలు వేసేస్తాడు. అది ఆ ఫెసిలిటీ వచ్చింది యానాదోడికి, వచ్చిన స్కీమ్ యానాదోడికి, సబ్సిడీ గవర్నమెంట్ ఇచ్చింది యానాదోడికి, దొబ్బేది వాళ్ళు.
ఏరే
ఇది జరుగుతుంది, ఇప్పుడు కూడా జరుగుతున్నాయి, ఇప్పుడు కూడా జరుగుతున్నాయి అన్నీ.
ఇప్పుడు కూడా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి.
నేను ఇందాక ఒక ఉదాహరణ చెప్పా కదా.
ఏంది అల్బా?
ఇప్పుడు కూడా ఉన్నాయిలే.
కాబట్టి నీ పరిస్థితి మాకు అర్థమవుతున్నప్పుడు ఏది నువ్వు కానీ ఎదిరించి ఎందుకు పెడుతున్నావా నా సంతకం, నా ఏలుముద్ర ఎందుకు అని అడిగిపోయావనుకో, ఏ పెట్టరా అంటావు. ఎందుకు అని అడిగావనుకో ఒకవేళ గట్టిగా రేపు నుంచి పనులు తీసేస్తాడు. ఈ అడిగే కాడికి వచ్చాడు నా దాన్ని, ఈయన తప్పదు పెట్టదు, మన పరిస్థితి అది. Let them, మన బానిస బతకదాం. కానీ మన బిడ్డలు ఎందుకు బతకాలా? చదివించండి, చదివించండి. చదువే మన సంపద. చదువు బాగా చదువుకున్న వాడికే బాగా ఫ్యూచర్ ఉంటుంది. చదువు కానీ లేకపోతే వాడు కూడా నీతో పాటు బానిసగా బతకాల. కాబట్టి దయచేసి నేను అందరూ కోరేది ఏంటంటే పెద్దలను బాగా చదివించి, మనం కష్టపడ్డా సరే, మనం ఎంత ఇబ్బంది పడ్డా సరే మన బిడ్డలు బాగా చదివించండి, ఉన్నతమైన స్థితికి తీసుకురండి. ఎందుకంటే ఒక కుటుంబము ఎంటైర్ కుటుంబము పడిపోవాలని అంటే నాశనం అయిపోవాలన్నా, ఆ కుటుంబం ఉన్నత స్థితికి ఎదగాలన్నా బిడ్డలే కారణం. బిడ్డలు కానీ మంచి చదివి మంచి గుణాలు చదువుతో పాటు మంచి సంస్కారం నేర్పించాలా, గుణాలు నేర్పించాలా, మంచి గుణాలు నేర్పించాలా, నీతి నియమాలతో ధర్మంతో బతికేది నేర్పించాలా. అధర్మంతో కొంతమంది చదువు ఉంటారు కానీ అధర్మంగా బతకతారు. మంచి కష్టపడే చదివినా కూడా ఆ సీట్లు కూర్చున్న తర్వాత అప్పుడు అధర్మ పరుంగా అధర్మ పరులు లంచాలు మెక్కదా ఉంటాడు. వద్దు, ధర్మం నేర్పించండి, నీతి నేర్పించండి. కూర్చున్నప్పుడు నేను నాకు ఈ ఉద్యోగానికి నాకు గవర్నమెంట్ జీతం ఇస్తుంది చాలు, నాకు అది చాలు, నేను ఈ జీతంతో నేను బతుకుతా, నాకు లగ్జరీ బల్ల ఉన్నంత నేను బతుకుతా అనేటువంటి మనస్తత్వాన్ని కలిగించాలి బిడ్డలకి. ఆ విధంగా బతికినాడు మన సొసైటీ కానీ దేశం కానీ అంత సస్యశ్యామలం అవుద్ది. కానీ చదివించి కూడా అదనపడి అయితే మాత్రం మన ఆఫీసు చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఎన్నిసార్లు మన ఒక్కొక్క పనికి ఆఫీసు తిరిగిన రోజులు ఉన్నాయా? వాడు అడగడు, పని చేస్తున్నాడు డబ్బులు అడగడు, మనం తిప్పుతాడు, మనం అడగలేము. ఏమయ్యా ఈ పని చేసి పెట్టవా ఏంది అని అంటే ఎటపేట వస్తుందో, అది ఎన్ని రోజులుగా అవుతుందో ఆ పనులు అర్థం కావడం వల్ల. ఈ విధంగా నేను కూడా ఫేస్ చేసిన రోజులు ఉన్నాయి. కాబట్టి దయచేసి బిడ్డల్ని బాగా చదివించండి, ఉన్నత స్థితికి రండి. తర్వాత ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో పాత రోజులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. డిజిటల్ వచ్చేసింది. ప్రతి స్కీము అందరికీ ఎస్పెషల్లీ నిరుపేదలకు దక్కాలనేది గవర్నమెంట్ ఉద్దేశం. అందరికీ ఇప్పుడు ఈ ఆ నిరుపేద ఎవరైనా చెప్పేదే ఈ కార్డుల వ్యవస్థ. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఆ కార్డు ఇక్కడ ఇవి చెప్పారు చూసారా, ఆరు ఇవన్నీ మీ డేటా ఒక్కడ ఆ డేటా తీసుకొని ఒకసారి కంప్యూటర్లో ఫిట్ చేశాడంటే నీ హిస్టరీ అంతా బయటపడుద్ది. నువ్వు గొప్పోడవా ఉన్నోడవా లేడు. ఎందుకంటే ఇవి ప్రతిదీ కూడా అన్నీ కంప్యూటర్ లెక్కతున్నాయి. నువ్వు ఇల్లు కొన్నా, పొలం కొన్నా, ప్లాట్లు కొన్నా, ఏమి కొన్నా సరే అన్నీ ఆధార్ కార్డు లింక్ అయిపోతాయి. సో ఎప్పుడైతే ఆధార్ కార్డు కొడతాడో నువ్వు దీనికి ఈ స్కీమ్కు సూటబుల్లా లేదా చెప్పేస్తాడు. సూటబుల్ అయితే ఇస్తాడు, లేకపోతే లేదు. కాబట్టి నీకు నిరుపేదలకు అందాలి ఉంది కాబట్టి ఆ నిరుపేదలు ఈ ఆధార్ కార్డుని, రేషన్ కార్డుని సంపాదించుకొని సారు చెప్పినట్టు ఆ లింక్ కానీ ఏర్పరచుకోకపోతే, బ్యాంకు లింకులు కానీ ఆధార్ కార్డు లింకులు ఏర్పరచకపోతే ఆ నిరుపేదలు నష్టపోతారు. ఎందుకంటే వాళ్ళకి రావు, స్కీమ్స్ రావు. కాబట్టి ప్రతిదీ ఇప్పుడు ప్రతిదీ మీకు ఆధారు, రేషన్ కార్డు లింక్ అయ్యి ఉన్నది. దయచేసి ఆ అధికారులు మన ఇళ్ళకొచ్చి మేము చేస్తాంరా బాబో అంటుంటే చేసుకోండి, ఇది మంచి అవకాశం. అట్ట కాకుండా మీరు నిర్లక్ష్యం వహిస్తే మీరు ఆఫీసుడు తిరగాలప్పుడు ఇది అవసరమా? కాబట్టి దయచేసి ఈ వచ్చిన అవకాశాన్ని మీరు ఉపయోగించుకొని మీ బిడ్డలను బాగా చదివించి మన యొక్క కులానికి ఉన్నతమైన స్థితిని కలగజేసేస్తారని అందరినీ కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.